హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి
లక్ష్మీ నామిని గోమహాలక్ష్మీ దేవత శ్రీమంతోన్నయన శ్రీమంతోన్నయన గర్భశుద్ధ్యర్థం శ్రీమంతోన్నయనం కరిష్యే.
అర్థమైపోయింది కదండి, లక్ష్మీ శ్రీమంతం అన్నమాట. ఆ రోజు డాక్టర్ చెప్తూనే అందరికీ స్వీట్లు పంచేసి ఇంట్లో స్వీట్స్ తీసుకొచ్చాము. చాలా హ్యాపీ అయిందనమాట. సెప్టెంబర్ ఇరవయో తారీఖు మేము సెమన్ వేయించామండి. నవంబర్ ఆరో తారీఖు అనమాట ఇది స్కానింగ్ చేయించాను. డాక్టర్ గారు వచ్చి చేశారనమాట. డాక్టర్ గారి పేరు వచ్చేసి ఆనంద్ రెడ్డి గారు. ఇది మనకు థర్టీ డేస్ అవుతానే చేసుకోవచ్చు అనమాట. త్రీ మంత్స్ వరకు మనం వెయిట్ చేయకుండా. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, బేబీ అనమాట. ఇలాగ చేయించాను. ఇలాగ ఎందుకు చేయించానంటే నాకు టూ ఇయర్స్ నుంచి లక్ష్మి వచ్చినప్పటి నుంచి ఫెయిల్యూర్ అవుతూనే ఉందండి. ఇది లక్ష్మి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చిండేదండి, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది అనమాట. ఆ రోజు లక్ష్మి వచ్చిందనమాట మార్నింగ్ ఆరు గంటలకి. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, చూడని వాళ్ళు. ఆ రోజు ఇలాగా పూజ చేశాను అనమాట. నేను కొద్దిగా పెట్టాను, ఇది మరి ఎక్కువ లెంత్ అవుతుందని.
చిన్న
అప్పుడు లక్ష్మి, లక్ష్మి కొడుకు శివ అండి. ఓపెన్ ప్లేస్లో కార్తీక మాసంలో గోపూజ చేసుకుంటాం కదండి, ఆ విధంగా నేను లక్ష్మికి చేసుకున్నాను అనమాట. ఈ విధంగా నేనే పూజ చేసుకున్నానండి. తర్వాత ఏప్రిల్ నాలుగో తారీఖు శ్రీమంతం చేశామన్నమాట. మా ఇంటికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిది వచ్చిందండి. అప్పటి నుంచి ఫస్ట్ టైం మేము సెమెన్ చేయించిండేది దసరా అప్పుడు అనమాట. అదే సంవత్సరంలోనే, అంటే మూడు నెలలకు చేయించాము.
బంగారు పాప.
తర్వాత చాలాసార్లు చేయించాం, కానీ తనకి లోపల ఇన్ఫెక్షన్ ఉండిండేది అన్న అనమాట. అది ఎవరు కనుక్కోలేకపోయారు. అది ఓన్లీ స్కానింగ్ వల్లే తెలుస్తుందండి. డాక్టర్ ఆనంద్ గారు స్కానింగ్ చేసి చెప్పారనమాట. అప్పుడు దానికి ఇంజెక్షన్ ఇచ్చారు.
పూర్ణ ఆయుష్ ఆరోగ్య అభివృద్ధి విశేషతః లక్ష్మీ నామిని గోమహాలక్ష్మీ దేవత శ్రీమంతోన్నయన శ్రీమంతోన్నయన గర్భశుద్ధ్యర్థం శ్రీమంతోన్నయనం కరిష్యే.
తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీరు చేయించుకోండి అన్నారు. ఆ నెక్స్ట్ మంత్ వదిలేసి ఇంకొక మంత్ నేను చేయించాను.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గోమహాలక్ష్మీదేవ్యే నమః. రక్షాసూత్రబంధన వకాలు కుడికాలు కట్టమ్మ.
ఏప్రిల్ నాలుగో తారీఖు శ్రీమంతం అనమాట. ఆ మార్నింగ్ హోమం ఉండిండేది. ఆ వీడియో ఇంకొకటి సారి చెప్తానండి. ఇలాగ కంకణం కట్టాలన్నమాట. నేను పూజ కూడా కొంచెం కొంచెమే పెడుతున్నాను అనమాట. ఇక్కడ మా పాప కడుతుంది. మా పాపకి అయితే బాగా క్లోజ్ అండి. అంటే నాకు క్లోజ్ కాదా అని కాదు, కానీ తను ఎట్లా చెప్తే అట్లా వింటూ ఉంటుంది అనమాట. ఇట్లాంటివన్నీ తను బాగా చేస్తుంది. కాళ్ళకు కట్టడం, మెడకు కట్టడము ఇలాగా కట్టామన్నమాట. నాకు లక్ష్మికి శ్రీమంతం చేయడం నిజంగా పూర్వజన్మ సుకృతం అండి.
గర్భశుద్ధ్యర్థం గర్భరక్షణార్థం రక్షాసూత్రబంధనం కరిష్యే.
ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. ఫస్ట్ తను ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయింది అంటూనే ఎంత ఆనందపడ్డానో.
నీళ్ళు తీసుకొని కొమ్మలకి పసుపు కాలు కంటే అంటించండి. హిరణ్యవర్ణాం గోమహాలక్ష్మీదేవి నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ గోమహాలక్ష్మీదేవ్యే నమః.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం అవాహ జాతవేదో లక్ష్మీం మనభామిని.
గోమహాలక్ష్మీదేవ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
తామగ్నివర్ణాం తపసాం జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి సరసే నమః.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే నమః.
గోమహాలక్ష్మీదేవ్యే నమః. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. అశ్వపూర్వమృతమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవి గోమహాలక్ష్మీదేవ్యే నమః. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. కుంకుమ పెట్టమ్మ తల్లి.
ప్రతిసారి ప్రెగ్నెంట్ అనుకోవడము, ఆ స్వీట్స్ తెచ్చుకొని బాధపడ్డం అనమాట.
గోమహాలక్ష్మీదేవ్యే నమః.
ఫస్ట్ డాక్టర్ చెప్పిన రోజైతే నాకు కంట్లో నీళ్ళు వచ్చేసాయండి, ఏడ్చేసాను అనమాట.
గోమహాలక్ష్మీదేవ్యే నమః. హరిద్రా కుంకుమ స్నానం సమర్పయామి.
తర్వాత స్కాన్లో డాక్టర్ చూపించాడు, ఇంకా త్రీ మంత్స్కి ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది అన్నారనమాట.
గోమహాలక్ష్మీదేవ్యే నమః.
తర్వాత మహేంద్ర గారిని పిలిపించాను.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
మహేంద్ర గారు అయితే రెగ్యులర్గా వస్తారు. ఆనంద్ గారు అయితే రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి రావాలన్నమాట.
గోమహాలక్ష్మీదేవ్యే నమః.
హైదరాబాద్లో ఫస్ట్ స్కానింగ్ చేసేది ఆనంద్ గారే అనమాట.
హరిద్రా కుంకుమచూర్ణం సమర్పయామి.
ఈ విధంగా తెలుసుకున్న అందరికీ స్వీట్లు పంచాను.
పుష్పమాలికాం సమర్పయామి.
ప్రతిసారి పని వాళ్ళకి, డాక్టర్స్కి అందరికీ ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీ అయింది. ఇది నాకు ఒక మంచి మెమొరీ అండి. నా లైఫ్లో ఆవును పెంచడం, ఆవు ప్రెగ్నెంట్ కావడం. ఆవు మామూలుగా ప్రెగ్నెంట్ అయింటే ఇంత యాంగ్జైటీగా ఉండేదో కాదో తెలియదు, కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అండి, దాదాపు రెండు ఇయర్స్ అనమాట. ఆ రెండు సంవత్సరాలు చాలామంది ఇన్ని లక్షలు పెట్టి కొన్నారు, వెనక్కి ఇచ్చేసేయండి, ఇంకొక ఆవును తెచ్చుకోండి అది ఇది అన్నారు. మా హస్బెండ్ మాత్రం ఏమనలేదన్నమాట. నేనైతే ఇంట్లో పూజ చేసుకోవడానికైనా ఉంటుంది కదా ఆవును పెంచుకుందామని అలాగే పెంచాను అనమాట. ఏమైంది అసలు ఎవ్వరికి అర్థం కాలేదు. డాక్టర్ కూడా చూసారనమాట, లోపల ఇన్ఫెక్షన్. నేను అదే అండి చెప్పేది, ఆవు బా బయట నుంచి చూసి మనం చేయి పెట్టి చెక్ చేస్తే తెలియదన్నమాట, స్కానింగ్ చేస్తేనే తెలుస్తుంది ప్రాబ్లం ఏమనేది. సో ఏ ఆవును కూడా ప్రెగ్నెన్సీ రాలేదనేసి మీరు అమ్మడము అట్లా చేయకండి, ఓపికగా ఉండండి. ఆ ప్రతిఫలం ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడనమాట. ఇలాగా ఈ విధంగా శ్రీమంతం చేసుకునే భాగ్యం నాకు ఆ దేవుడు కలిగించాడు. అసలు ఆ రోజు నిజంగా నేను ఎంత ఆనందపడ్డానంటే, ప్రతి తల్లి అంత ఆనందపడినప్పుడు వాళ్ళు అనుభవించేటప్పుడు అనుభవించే వాళ్ళు కూడా అంతే ఆనందపడతారండి. బాధపడే వాళ్ళు కూడా ఆ విధంగానే బాధపడతారు. మనుషులైనా అంతే, పిల్లలు పుట్టట్లేదని అనకూడదనమాట. వాళ్ళ ప్రాబ్లం ఏమో టైం వచ్చినప్పుడు దేవుడు కంపల్సరీ ఇస్తాడనమాట. నేను నా ఉదా నేనే ఒక ఉదాహరణ, మా లక్ష్మినే.
అందరికీ నేను ఇదే చెప్తున్నా అనమాట. నేను సింపుల్గా ఈ విధంగా శ్రీమంతం చేసుకున్నానండి. శ్రీ ఎందుకంటే లక్ష్మి నేను నా కూతురులాగే భావిస్తాను. కూతురే అమ్మవారి స్వరూపము. ఇన్ని సంవత్సరాలైనా కానీ మేము ఆవును పెట్టుకొని కూడా పాలు అన్నీ కొనేవాళ్ళం అనమాట. ఏ రోజు కూడా మా హస్బెండ్ ఏమనలేదు.
ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
తనకి ఇష్టమైన పండ్లు అవి పెట్టామండి.
సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ.
వాటర్ మిలన్, అరటి పండ్లు, దానా అనమాట. ఇది లక్ష్మి కోసం కొన్న శారీ. నేను కట్టుకునే చీర లక్ష్మి మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఒడి బియ్యం పోసిండే శారీ అనమాట. ఇప్పుడు తనకి చీర మరి జాకెట్ పెట్టామన్నమాట. చీరలో జాకెట్ మర్చిపోయాను ఆ తొందరలో, సో వేరే శారీలో జాకెట్ పెట్టాను అనమాట. ఇవి మళ్ళీ మనం కట్టుకోవచ్చండి. జడ అయితే ఈసారి తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ తీసుకున్నప్పుడు తను పెట్టుకోలేదన్నమాట. సో నేను బయట నుంచి కొనలేదు. నేను కనకాంబరం లైట్ వెయిట్ అని ఇలా చుట్టాను. ఈ మాకు ఇతను పెద్ద స్వామి అనమాట. ఇతను అనంతపూర్ నుంచి వచ్చి పూజ చేశారు. మేము చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసారనమాట. స్వామికి నేనంటే చాలా ఇష్టము. ఇక్కడ మా అత్తయ్య అండి, మా హస్బెండ్ వాళ్ళ మదరు. స్వామి వెనకాల కూర్చోండేది మా మదర్ అనమాట. పక్కన ఉండేది మా సిస్టరు. ఫైనల్లీ శ్రీమంతం అయిపోయిందండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.